పెళ్లిపీటల మీద పెళ్లి కూతురు మెరిసిపోవాలన్నా, శుభకార్యాల్లో మహాలక్ష్మిలా కనిపించాలన్నా ప్రతి ఆడపిల్ల కలలుగనేది ఒకటే, కంచి పట్టు చీర. కానీ 6 గజాల అద్భుతం వెనక ఒక నేతన్న ఆయుష్, నెలల తరబడి చేసే తపస్సు ఉంటుందని మీకు తెలుసా? రంగుల దారాల నుంచి రాజసం ఉట్టిపడే చీర వరకు ఒక నిరుపేద నేతనింట్లో కంచిపట్టు చీర ఎలా పుడుతుందో ఈరోజు మనం చూద్దాం. ఈ ప్రయాణం స్వచ్ఛమైన మల్బరీ పొట్టు దారంతో మొదలవుతుంది. కర్ణాటక నుండి ముడిపట్టును తెప్పించి దానికి రంగులు అద్దటం ఒక పెద్ద ప్రక్రియ. సహజమైన రంగులను మరుగుతున్న నీళ్ళలో కలిపి దారాలను అందులో ముంచి గంటల తరబడి ఆరబెడతారు. ఈ రంగులు దశాబ్దాల కాలం గడిచినా వెలిసిపోవు. రంగులు అద్దిన తర్వాత వందలాది దారాలను విడదీసి పెద్ద పెద్ద రాట్నాల సాయంతో చుడతారు. దీన్నే వార్ప్ అంటారు. ఒక చీర కావాల్సిన దారాలను సిద్ధం చేయడానికి ఒక రోజంతా పడుతుంది. ఇక్కడ ఇంట్లోని ఆడవాళ్ళు పడే శ్రమ వెలకట్టలేనిది. కంచి మగ్గం ఒక అద్భుతం. నేతన్న మగ్గం మీద కూర్చున్నాడంటే అది ఒక ధ్యానం లాంటిది. ఒకే సమయంలో చేతులు షటిల్ను విసురుతుంటే కాలు కింద ఉన్న పెడల్స్ని తొక్కుతూ కళ్ళు డిజైన్ గమనిస్తూ ఉండాలి. ఒక్క సెంటీమీటర్ నేతలో తేడా వచ్చినా చీర అందం పాడైపోతుంది. కంచి పట్టులో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? దీన్ని కోర్వాయి పద్ధతిలో నేస్తారు. అంటే చీర అంచు మరియు బాడీ విడివిడిగా నేసి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో కలుపుతారు. అందుకే కంచిపట్టు చీర ఎంతకాలమైన చెక్కు చెదరదు. ఇక ఈ చీరలకు రాజస్థాన్ ఇచ్చేది జరీ. అసలైన కంచిపట్టులో వాడే జరిలో వెండి, దానిపైన బంగారు పోతుంటుంది. ఈ జరీ దారాలను డిజైన్ ప్రకారం అమర్చడానికి జాక్వార్డ్ కార్డును ఉపయోగిస్తారు. కంప్యూటర్లు రాకముందే మన నేతల్లో అత్యంత సంక్లిష్టమైన నెమళ్ళు, మామిడి పిందులు మరియు దేవాలయ గోపురాల డిజైన్లు తమ మెదడుతోనే లెక్కగట్టి నేసేవారు. ఒక చీర పూర్తి కావడానికి ఇద్దరు వ్యక్తులు కష్టపడితే కనీసం 15 నుంచి 20 రోజులు పడుతుంది. ఉదయం 6 గంటలకే మగ్గం ఎక్కితే రాత్రి పొద్దుపోయే వరకు నేస్తూనే ఉంటారు. కళ్ళు మసుగుబారుతాయి, నడుము విపరీతంగా నొప్పి వస్తుంది. కానీ మగ్గం మీద నుండి చీరను విప్పినప్పుడు ఆ మెరుపు చూస్తే వాళ్ళ కష్టమంతా మర్చిపోతారు. వాళ్ళ పిల్లలు కూడా ఇదే పని చేయాలని కోరుకుంటారు. కానీ రాబడి తక్కువ కావడంతో వాళ్ళకి భయం వేస్తుంది. మిషన్ల మీద తయారయ్యే చీరలు వేలల్లో రావచ్చు, కానీ చేనేత చీరలో ఉండే ప్రాణం, ఆ అనుభూతి వేరు. మనం ధరించే ప్రతి పట్టు చీర వెనక ఒక కుటుంబం నెలల తరబడి పడిన కష్టం దాగి ఉంటుంది. కేవలం పండుగలకే కాదు, వీలైనప్పుడల్లా చేనేతను ఆదరిద్దాం. ఈ గొప్ప కళను మనం తరతరాలకు అందిద్దాం. తర్వాతసారి మీరు పట్టుచీర కట్టుకున్నప్పుడు దాన్ని నేసిన నేతలను ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ వీడియో ఆ నేతల కష్టాన్ని గుర్తింపుగా అందరికీ షేర్ చేయండి.